Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మణికుమారిని. ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో అయితే రెసిపీ నేతి బీరకాయ రోటి పచ్చడి ఫ్రెండ్స్. ఓకేనా? రోట్లో నూరేసుకుందాం ఇవాళ. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? వచ్చేయండి వచ్చేయండి, ప్రాసెస్ చూద్దాం. అలాగే ఇప్పుడు పొయ్యి వెలిగించేసి కళాయి పెట్టుకుందాం. కళాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత ఈ లోపల మగ్గాలి కదా, నేతి బీరకాయలు టమాటాలు మంచిగా కడిగేసుకొని పెట్టుకుందాం. అలాగే ఈ లోపల కల్లుప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకున్నాం, చిన్న అల్లం ముక్క వేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది అల్లం ముక్క వేస్తే. అలాగే నేతి బీరకాయ కూడా ముక్కలు ముక్కలు కోసేసి వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, తిప్పుకోకుండా ఇదో ప్రాసెస్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఓకేనా? జీలకర్ర అయితే వేసుకున్నాను. అలాగే టమాటాలు కూడా ముక్కలు వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, చిన్నగా కోసేసుకున్నాను, తొందరగా మగ్గుతాయి, అంతే ఏం లేదు. ఇలా గంట పెట్టి తిప్పుకోకుండా కొంచెం ఇలా ట్రై చేయండి మీరు కూడా. కొత్తిమీర అయితే వేసేసుకున్నాను టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడైతే మగ్గినాయి ఫ్రెండ్స్. అలాగే పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండు ఫ్రెండ్స్, కరివేపాకు. ఓకేనా? ఇప్పుడైతే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రోటి కాడికి వెళ్దాం, రోట్లో వేసేసి దంచేద్దాం. ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్ రోట్లో. అలాగే కల్లుప్పు కొంచెం తీసుకుందాం, ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర కొంచెం టేస్ట్ కోసం. ఎంత జీలకర్ర వేసుకుంటే అంత మంచిది ఆరోగ్యానికి. ఓకేనా? ఇప్పుడు దంచేస్తున్నాం చూడండి, మెత్తగా అవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా? చిన్నగా నూరండి, లేకపోతే కళ్ళల్లో పడేసిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందాక మనం నేతి బీరకాయ టమాటాలు అన్నీ వేసేసి మగ్గనిచ్చాం కదా, అది వేసుకొని చిన్నగా నూరుకుందాం ఫ్రెండ్స్. లేకపోతే కళ్ళల్లో వేసుకున్నాం అనుకో కళ్ళు మండుతాయి. ఓకేనా? నిదానంగా నూరుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా నూరుతున్నానో. మా రోలు ఇంకా గరుగ్గా లేదు, లేకపోతే తొందరగా తొందరగా మెదిగేది. చిన్నగా నూరుతున్నాం, నున్నగా ఉన్నది ఫ్రెండ్స్ రోలు అయితే. అసలు కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం తక్కువ అంటే తొలకలు తొలకలుగా ఉండాలి, ముక్కలు ముక్కలుగా ఉంటే టేస్ట్గా ఉండదు ఫ్రెండ్స్. రోటి పచ్చడి ఎప్పుడైనా గమనించండి మీరు. ఓకేనా? బాగా నూరుకున్నాం మేము కూడా. ఈ పచ్చడి అయితే ఇప్పుడు ఒక తీసుకుందాం కళాయిలోకి మొత్తం నూరేసుకున్న పచ్చడి. ఓకేనా? తీసుకున్నాం కదా, ఇప్పుడు ఎల్లిపాయలు వేసేసుకుందాం. ఎల్లిపాయలు లేని చట్నీకి అస్సలు బాగోదు ఫ్రెండ్స్. అలాగే ఉల్లిగడ్డ చిన్నది తీసుకోండి, బాగుంటుంది ఫ్రెండ్స్ ఉల్లిగడ్డ పచ్చిది వేసుకుంటే. ఓకేనా? కొత్తిమీర ఇప్పుడు దంచేసుకుందాం దానికి కూడా నిదానంగా, లేకపోతే కళ్ళలో పడేసిద్ది. ఓకేనా? చూడండి ఒకసారి ఎలా దంచుతున్నామో, మెత్తగా అయిందాక దంచుకోవాలి ఫ్రెండ్స్.
మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి రెండు కలిపేసుకుందాం ఇప్పుడు. ఓకేనా? రెండు కలుపుకుందాం ఇప్పుడు. టేస్ట్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? కలిపేసుకుందాం మొత్తం. కొత్తిమీర అంత వేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్, చట్నీలో చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చట్నీ అయితే తయారైపోయింది. నేతి బీరకాయ రోటి పచ్చడి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. రోటి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.